So Devara cinema వస్తుంది ఎన్టీఆర్ది, అది ట్రైలర్ చూసారా మీరు?
హ్మ్. ఆ! చూసాను.
ఎలా అనిపించింది మీకు?
అంటే ప్రీవియస్ కంపేర్ చేస్తే నాకంత బెటర్ ట్రైలర్ అనిపించలే. నాకు నో అంటే నాకు బాగా ఇంపాక్ట్ ఇచ్చింది 'టెంపర్'.
అంటే ప్రీవియస్ అంటే
ఇది అంతా బాగా, బాగా అంటే బాగా ఇష్టం.
టెంపర్ మీకు బాగా ఇష్టమా?
లిటరల్లీ క్లైమాక్స్ సీన్ చాలా టైమ్స్ చూసా ఇప్పటికే. బాగా ఇష్టం అదొకటి.
సో దేవరా అంత ఇంప్రెస్ చేయలేదా?
ఆ! దేవర ఇంట్రెస్ట్ లేదని కాదు. చూసా.
అంటే ఇంప్రెస్ చేయలేదా అంటున్నా, ఇంప్రెస్
అంత ఇంప్రెస్ చేయలేదు.
దాంతో కంపేర్ చేస్తే టెంపర్తో
అలా అని కాదు. కంపేర్ కూడా కాదు.
అంటే మామూలుగానే మిమ్మల్ని ఇంప్రెస్ చేయలేదంటారు.
బట్ కొంచెం నాకంత రీచ్ నా పర్స్పెక్టివ్‌లో రీచ్ అవ్వలేదది.
అంటే చాలా మంది మీరు DEVARA TRAILER చూసారు కదా, చాలా మంది ఆచార్యతో కంపేర్ చేస్తున్నారు, సిమిలర్ గా ఉంది అది ఇదని.
హ్మ్. నేను దేన్ని దేనితో కంపేర్ చేయను. బట్ నా పర్సనల్లీ అది అంత రీచ్ అవ్వలే. But must watch నీవు.
మీరు మామూలుగా ఎవరు ఫ్యాన్, ఎవరంటే ఇష్టం, ఏ హీరో అంటే ఇష్టం, మామూలుగా ఎవరిని ఇష్టపడతారు?
నాకు పర్సనల్ ఇట్లానే లేదు.
ఫేవరెట్ హీరో ఎవరు లేరా?
తారక్ అంటే బాగా ఇష్టం.
తారక్, జూనియర్ ఎన్టీఆరా?
తారక్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్. తారక్ తర్వాత నాని.
నాని.
హ్మ్.
ఓకే. కొరటాల గారిది గతంలో ఆచార్య సినిమా రిలీజ్ అయింది, ఆయన లోలో ఉన్నాడు, అంటే ఆయన కొంచెం ఆయన సినిమాల్లో కొంచెం డౌన్ అయిపోయాడు ఆ సినిమా తర్వాత.
అవును. ఆ! అవును. హ్మ్.
సో ఆచార్య దేవరతో ఒక పవర్ఫుల్ కమ్బ్యాక్ ఇస్తారా అనిపిస్తుందా మీకు? ఆ ట్రైలర్ చూస్తుందా ముందుకు రాను
కొంచెం నేను ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ దేవరతో కొంచెం కొరటాల పికప్ అవుతారు అని చెప్పేసి.
అనుకోవచ్చా?
ఆ! అనుకో.
రాజమౌళి సినిమా తర్వాత ఫ్లాప్ అవుతుంది అనే మిత్తు ఉంది కదా ఇండస్ట్రీలో, దాన్ని ఏమంటారు?
హ్మ్.
రాజమౌళితో సినిమా తీసిన హీరో నెక్స్ట్ సినిమా వెంటనే ఫ్లాప్ అవుతుంది అంటుంటారు కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ట్రిపుల్ ఆర్ సినిమా చేశారు, రామ్ చరణ్ గారు చేశారు, వెంటనే ఆచార్య వచ్చింది, అది పోయింది.
హ్మ్. అవును.
సో మళ్ళీ ఇప్పుడు కొరటాల గారితోనే మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమా చేస్తారు, అది రాజమౌళి గారి సినిమా తర్వాత.
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు చాలా స్ట్రాంగ్‌గా కమ్‌బ్యాక్ అవుతున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా.
Okay okay
ఈ Devara రిలీజ్‌తో చాలా స్ట్రాంగ్‌గా మంచి గట్టి స్క్రిప్ట్‌తో రెడీ అవుతున్నాడని చెప్పేసి కొరటాల అనుకుంటున్నా.
okay
might be బానే హిట్ అవ్వచ్చు. బట్ నా పర్స్పెక్టివ్‌లో నాకు ట్రైలర్ అయితే నాకంత
okay okay ఇంప్రెస్ చేయలేదు.
ఇంప్రెస్ చేయలేదండి.
ఓకే ఓకే,
సో, కానీ ఖచ్చితంగా చూస్తాను నేను ఆ మూవీ అయితే.
ఖచ్చితంగా హిట్ అవుతుందని నమ్మకం అయితే ఉంది.
ఆ! రికార్డ్స్ బ్రేక్ చేస్తదనైతే నాకు తెలీదులే గానీ ఖచ్చితంగా మంచి హిట్ అవుతుంది. But
Okay, thank you, thank you bro.
okay.